హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను పిల్లలకి అయితే స్నాక్స్ కింద పల్లీలు నువ్వులు పొడి ఉండలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవైతే చాలా మంచిది పిల్లలకి, బ్లడ్ అది పడుతుంది ఇందులో ఐరన్ ఉండడం వల్ల. చూసారు కదా, నేనైతే పల్లీలు దోరగా అయితే నేను వేయించేసుకున్నాను. అలాగే నువ్వులు కూడా నేను కొద్ది కొద్దిగా అయితే వేయించుకుంటున్నాను. అన్నీ ఒకసారి అయితే అవి మాడిపోతాయి కాబట్టి నువ్వులు నేను కొంచెం కొంచెంగా అయితే నేను బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి చాలా మంచిది పిల్లలకి. ఈ సీజన్లో మనం బయట ఫుడ్ పెట్టే కన్నా ఇంట్లోనే ఇలా సొంతంగా తయారు చేసుకుని పెట్టడం చాలా మంచిది. చూసారు కదా, ఇవైతే నేను దోరగా అయితే వేయించేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను నువ్వులు వచ్చేసి ఒక కేజీ తీసుకున్నాను. అలాగే పల్లీలు వచ్చేసి హాఫ్ కేజీ పైనే ఉంటాయి. చూస్తారు కదా, నేనైతే బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కొంచెం కొంచెంగా అయితే అన్నీ అయితే నేను వేయించుకుంటున్నాను. దగ్గరుండి అయితే ఇవి వేయించుకోవాలండి, ఎందుకంటే వెంటనే మాడిపోతాయి ఇవి నువ్వులు అనేది. చూసారు కదా, నేనైతే ఇంకో లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేంత వరకు నేనైతే వేయించుకున్నాను ఫ్రెండ్స్. పిల్లలకు చాలా మంచిదండి పెట్టడం వల్ల, బ్లడ్ అది పడుతుంది. ఈ మూడైతే నేను పొడుము చేసుకుంటాను. ఏంటంటే బెల్లము, నువ్వులు, పల్లీలు. ఇవైతే నేను మిక్సీలో అయితే పొడుము చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను పల్లీలు వచ్చేసి తొక్క తీయను ఫ్రెండ్స్, ఎందుకంటే తొక్క తీయనవసరం లేదు, తొక్కలో కూడా కొన్ని పోషకాలు అవి ఉంటాయి కాబట్టి పల్లీలు అయితే నేను ఏమీ తొక్క అయితే తీయను, దాని పొట్టు దోరగా అయితే వేయించుకుంటాను. ఇంకా అయితే నేను మిక్సీలో అయితే ముందుగా అయితే పల్లీలు అయితే నేను పొడుము చేసుకుంటున్నానండి. పల్లీలు అయితే మెత్తగానే ఆడతాను, కానీ నువ్వులు వచ్చేసి బరక బరకగా అయితే చేస్తాను. మరి మెత్తగా చేస్తే దీని టేస్ట్ అనేది మనకి తెలీదు. ఇవి అక్కడక్కడ ఉండడం వల్ల మనకి తినేటప్పుడు అవి తగిలి మంచిగా కమ్మగా టేస్ట్గా ఉంటాయి. కొద్ది కొద్దిగా అయితే నేను మిక్సీలో అయితే ఇలాగైతే పొడుము చేసుకున్నాను, మరి మెత్తగా ఆడుకోకూడదండి ఇది. చూసారు కదా, ఇంకా నువ్వుల పొడి, తర్వాత పల్లీల పౌడర్, తర్వాత బెల్లం. బెల్లం కూడా కొంచెం పొలుగ్గా ఉంది కాబట్టి నేను మళ్ళీ మెత్తగా పొడుము చేసుకుంటాను. ఇది కూడా నువ్వుల పొడి అండి ఇదంతానే. ఇందులో అయితే నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి వేసుకుని ఉండలు చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల ఉండ బాగా అవుతుంది అన్నమాట, మరీ టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేసుకోవడం వల్ల ఉండలు అనేవి టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను బెల్లం కూడా అయితే నేను పొడుము చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం పొలుకులు పొలుకులుగా ఉన్నది బాగా ఎక్కువగాని, అందుకనేసి కొంచెం మెత్తగా అయితే పొడుము చేసుకుంటున్నాను అనమాట బెల్లాన్ని.
ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉన్న ఫ్రెండ్స్, ఇంట్లో ఎలా చేసుకోవడం మంచిది. పిల్లలకి కష్టంగా చేసిన వాళ్ళు తినేటప్పుడు చాలా ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్, అదే మనకు చాలా తృప్తిగా ఉంటుంది. చూసారు కదా, బెల్లం కూడా నేను ఇలాగైతే పొడి చేసుకుని ఒక కళాయిలోకి అయితే తీసుకుంటున్నాను. తర్వాత నువ్వుల పొడి, ఇవి అయితే చూడండి మెత్తగా అయితే ఆడుకోలేదు, నేను కొంచెం బరకగానే పెట్టుకున్నాను ఇవన్నీ. ఇప్పుడు పల్లీల పొడి నేనైతే తొక్కలతోనే వేయించుకున్నాను చెప్పాను కదండి మీకు, తొక్కలతోనే వేయించుకున్నాను. ఇందులో కూడా తొక్కలు కూడా పోషకాలు అవి ఉంటాయి కాబట్టి తొక్కల్లోని నేనైతే వేస్ట్ చేయనవి. ఇలా పొడి చేసేటప్పుడు అయితే మాత్రం తొక్కలతోనే ఆడేస్తూ ఉంటాను. ఈ మూడు ఇలాగ వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే బెల్లం అడిగేసి అదంతా కలిసే వరకు కూడా కలుపుతూ ఉండాలి బెల్లాన్ని. మనం అన్నీ కలిపి ఆడితే సరిగా ఆడవండి, వేరుశనగలు అవి ఏంటంటే ఉండిపోతాయి. అందుకని దేనికది విడివిడిగా అయితే మిక్స్ అయితే పట్టుకున్నాను అన్నమాట. నెయ్యి కూడా కొంచెం ఎక్కువగానే వేస్తాను ఇందులో. నెయ్యి వేయడం వల్ల ఉండ కూడా బాగా మంచిగా అవుతుందండి. స్కూల్కి పిల్లలకి రోజు కూడా స్నాక్స్ కింద పెట్టినా లేదా ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలకి ఒక్కొక్కటి ఇచ్చినా పిల్లలకి చాలా మంచిది. చూసారు కదా, ఇంక ఈ ఉండలు అయితే నేను చేసుకున్నాను. చాలా పని అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఇవన్నీ చేయడానికి. కాకపోతే పిల్లలకి ఇష్టం కాబట్టి తప్పదు, వాళ్ళకి మంచిది ఇది పెట్టడం. చూస్తారు కదా, నేను మొత్తం అయితే ముందు చేసుకుని ఇవి చిన్న చిన్నగా అయితే పిల్లలకి స్నాక్స్లు అది పెడదాం కదా అనేసి చిన్న చిన్నగా చేసాను అన్నమాట. చిన్న చిన్నవి చెయ్యమ్మా అంటే పిల్లలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఉండైతే మొత్తం చేసుకుని ఇంకో స్టీలు డబ్బాలు అయితే నేను పెట్టేసుకుంటున్నాను. చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి తింటుంటే. ఇవన్నీ ఇందులో పెట్టేసుకుని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. బయట పెడితే చీమలు అవి ఉంటాయి కాబట్టి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను ఇవన్నీ. Okay friends, bye bye. మా వీడియోని లైక్ చేయండి. బాయ్.